నీకు తెలియజేయడానికి నేను వచ్చాను, దేవుడి దగ్గర నుంచి వచ్చాను అని ప్రియులారా మరి జకరీకి తెలియజేస్తుంది. మరియు ఇరవై చదువుతున్నాను, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. ప్రియులారా, మరి దేవుడు మాటిస్తే తప్పక మరి నెరవేర్చే దేవుడని మనందరం కూడా మొదట తెలుసుకోవాలి. దేవుడి యందు నమ్మకం నమ్మకంగా ఉండాలి, ఎదురు చూడాలి, నిరీక్షణ ఉంచాలి. మరి విశ్వాసం ముందు మనం ఎప్పుడు కూడా మరి తొలగిపోకూడదు. తండ్రి అయిన దేవుడు మరి అబ్రహాంకి వాగ్దానం చేసి మరి ఇస్సాకును మరి బహుమానంగా పొందుకున్నారు ప్రియులారా. అలాగే ఇంకా ఎన్నో అద్భుత కార్యములు దేవుడు ఎన్నో సూచక క్రియ కార్యములు మరి ఎందరో ప్రవర్తల జీవితంలో చేశారు. కాబట్టి మనము కూడా దేవుడు మాట కొరకు ఎదురు చూసినట్లయితే మరి దేవుడు మరి ఆ కాలాన్ని దేవుడు ఆ మాటలు మన హృదయములో మరి జరుగుతాయి. అలాగే మరి అమ్మ కూడా మరి ప్రియులారా, మరి నీకు మరి శుభము కలిగిన గాక అని మరి అమ్మకు చెప్పినప్పుడు, ఏంటి ఈ శుభవచనం అని ఆవిడ తొందరపడినప్పుడు పరిశుద్ధ ఆత్మ వలన నువ్వు మరి గర్భమును ధరించి కుమారుని కని అతనికి యేసు అని పేరు పెడతావని చెప్పినప్పుడు, నేను పురుషుడిని ఎరగిన దాన్ని, నాకు ఇది ఎలా జరుగుతుందని మరియమ్మ వివరించినప్పుడు, మరి ఇది పరిశుద్ధ ఆత్మ వల్ల నువ్వు పొందుకుంటావని దేవుని ఆత్మ మరి దూత మరి చెప్పినప్పుడు ఆమె కూడా మరి ఆ మాటలను మరి నమ్మి నీ మాట చెప్పు.